వరల్డ్ హ్యాండ్ వాష్ అవేర్నెస్ డేను పురస్కరించుకొని గురువారం రోజున వేములవాడ పట్టణంలోని టిఆర్కే ట్రస్ట్ ఆధ్వర్యంలో చిన్నారులకు హ్యాండ్ వాష్ పై ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు ట్రస్ట్ డైరెక్టర్ మొట్టల మహేష్ కుమార్ తెలిపారు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందని ప్రతి ఒక్కరూ చేతులను తప్పనిసరిగా ముప్పై సెకండ్ల పాటు శుభ్రంగా సబ్బుతో కడుక్కోవాలని టిఆర్కే చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు తోట రామ్ కుమార్ పేర్కొన్నారు. గురువారం రోజున వరల్డ్ హ్యాండ్ వాష్ అవేర్నెస్ డేను పురస్కరించుకుని చిన్నారులతో కలిసి టిఆర్కే ట్రస్ట్ వర్కింగ్ టీం సభ్యులు ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ట్రస్ట్ డైరెక్టర్ ముట్టల మహేష్ కుమార్ ఆధ్వర్యంలో సభ్యులతో వేములవాడ శివారు ప్రాంతంలో జీవిస్తున్న హరిదాసు కుటుంబాల చిన్నారులతో ప్రపంచ చేతుల పరిశుభ్రత దినోత్సవాన్ని జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ పరిశుభ్రంగా చేతులను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, దీనివల్ల అనేక అంటు రోగాలకు దూరంగా ఉండవచ్చునని, వీటిపై తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు చిన్నారులకు అవగాహన కల్పించాలని తెలుపుతూ వారికి చేతులు కడిగే కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. కార్యక్రమంలో టిఆర్కే ట్రస్ట్ వర్కింగ్ టీం సభ్యులతో పాటు ఎంక్వైరీ టీం సభ్యులు హాజరయ్యారు.
మరి ఈరోజు international global hand wash day సందర్భంగా టిఆర్కే తోట రామ్ కుమార్ గారు స్థాపించిన టిఆర్కే చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి వచ్చి ఎలా చేతిని పరిశుభ్రం చేసుకోవాలి, ముప్పై సెకండ్ల పాటు చేతిని ఎలా కడుక్కోవాలనేది ప్రతి ఒక్కరికి కూడా ఎలా కడుక్కోవాలని చెప్పడం జరిగింది. అందులోని ఇప్పుడు కరోనా మహమ్మారి వ్యాపిస్తున్న తరుణంలో కూడా ఇప్పుడు చేతి అనేది పరిశుభ్రం చేసుకోవడం చాలా అవసరమైనది. అందుకు ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఒక ముప్పై సెకండ్లు చేతిని ఎలా పరిశుభ్రం చేసుకోవాలి, శానిటైజేషన్స్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది అవగాహన సదస్సు ఈరోజు మా వర్కింగ్ టీం, మా ఎంక్వైరీ టీం అందరం వచ్చి వీళ్ళందరికీ కూడా ఎలా చేసుకోవాలని చెప్పడం జరిగింది. అదే కాకుండా ప్రతి ఒక్కరు కూడా మీ చేతిని తినే ముందు కానీ, మీరు ఇంటి నుంచి బయట నుంచి ఇంటికి వచ్చినప్పుడు కానీ ఒక ముప్పై సెకండ్ల పాటు మీ చేతిని పరిశుభ్రం చేసుకోవాలి. శానిటైజేషన్ కూడా ప్రతి ఒక్కరు యూజ్ చేయాలి. ఇంట్లో కూడా మీరు కూడా భౌతిక దూరాన్ని పాటిస్తూ ఇంట్లో మరికొన్ని రోజులు కరోనా మహమ్మారిని తరుము కొట్టాలంటే మరికొన్ని రోజులు కూడా మీరు ప్రతి ఒక్కరు ఈ నియమ నిబంధనలు పాటించి భౌతిక దూరాన్ని కంపల్సరీగా మీరందరూ పాటించాలి. మా టీఆర్కే చారిటబుల్ ట్రస్ట్ తరఫున వేములవాడ పట్టణంలో ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.